Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. Today మన రెసిపీ వచ్చేసి నేనైతే పప్పు చెకోడీలు చేస్తున్నానండి. బయట షాప్లో కొన్నట్టు ఇంట్లోనే మనకి చాలా క్రిస్పీగా అక్కడక్కడ పప్పులు మంచిగా పంటి కింద పడుతూ ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెకోడీలు ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట వాళ్ళు ఏం ఆయిల్ యూస్ చేస్తారో మనకి తెలియదు, అలానే ఏ పిండి యూస్ చేస్తారో కూడా మనకి తెలియదు కదా. అలాంటిది మనం ఇంట్లోనే చక్కగా మన పిల్లలకి కానీ మన ఇంట్లో వాళ్ళకి హెల్తీగా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. ఈ రెసిపీ అయితే తప్పకుండా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ముందుగా దీనికోసం మనం ఒక కప్పు వరకు పచ్చి శనగపప్పుని ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక రెండు సార్లు వాష్ చేసి అలానే అందులో వాటర్ పోసి నానబెట్టేయండి. ఈజీగా మనకి నానిపోతుంది ఒక రెండు మూడు గంటలు అయితే. ఇలా నానబెట్టి మనం పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. ఇలా మధ్యలోకి విరిస్తే విరుగుతుందండి. ఇలా మొత్తం పిండి పప్పు నానిన తర్వాతకి మనం దీన్ని వాష్ చేసుకుని ఒక టూ టైమ్స్ మనం వేరొక మొత్తం క్లాత్ మీద వేసి పెట్టుకోవాలి. ఈలోపు నేను పిండి కలిపి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మనం ఒక కప్పు, నేనైతే ఒక కప్పు బియ్యం పిండి, ఒక పావు కప్పు వరకు కూడా గోధుమ పిండి తీసుకుంటున్నాను. జల్లించి తీసుకోండి. మనం ఎంత క్వాంటిటీకి పిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీ వాటర్ కూడా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇలా ఒక ఒకటి పావు కప్పు నేను తీసుకున్నాను కాబట్టి సేమ్ యాజ్ టీజ్గా వాటర్ కూడా అంతే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్, అంటే మన రుచికి సరిపడినంత సాల్టు, అలానే కొంచెం కారము ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కారం ఉంటే కనుక కొద్దిగా తక్కువ వేసుకోండి. అలానే ఒక పావు teaspoon red colour food colour use చేస్తున్నానండి. మీరు ఇది ఆప్షనల్, నేను బయట కొన్నట్టు షాప్లో కొన్నట్టు రావడానికి కోసమనని నేను అలా చేస్తున్నాను. ఈ వాటర్ మనం కొద్దిగా బాగా మరిగే వరకు కూడా మరిగించుకోవాలి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పునైతే ఇలా ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అలా ఆరిన తర్వాత మనం వేరొక క్లాత్తోన కూడా పైన తుడిచేసి ఒక గిన్నెలోకి వేసుకుని మనం చెకోడీలు అనేది ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వాటర్ కూడా కొద్దిగా మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్న టైంలో మనం దీనిలోనే పిండి కూడా వేసేయాలి.
చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం వలన నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో యాజ్ it is మీరు అలానే చేస్తే కన్ఫామ్గా కుదురుతుందండి. ఏ రెసిపీ అయినా కానీ చాలా ఈజీ మెథడ్సే నేను ఎక్కువ చూపిస్తాను. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను కొత్త కొత్త వెరైటీస్ కూడా చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా పిండి కూడా మనం పోసేసుకోవాలి. ఈ పిండిని మనం కలుపుతూ ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఈ టైంలో అయితే. ఈ వాటర్ మొత్తం పిండి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం పిండిని చేత్తో కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మీరు పిండి కలిపి పక్కన పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ చల్లగా అయిపోతుంది ఈ పిండి అనేది. ఆ తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసి చేత్తో మొత్తం పిండి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి ఒక ముద్దలాగా. మరి ఎక్కువ వాటర్ పోస్తే ఏమవుతుందంటే జారుగా అయిపోతుంది. అప్పుడు మనకి చెకోడీలు చేసుకోవడానికి ఈజీగా రాదు. కాబట్టి ఇలానే కన్ఫామ్గా క్వాంటిటీ ప్రకారం చేయండి, ఖచ్చితంగా కుదురుద్ది. ఇలా కొద్దిగా ఆయిల్ పోసుకున్న తర్వాత చూ చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. ఈ కన్సిస్టెన్సీ రావాలండి పిండి. ఇంకా ఇంతకంటే లూజ్ అయితే కనుక మనకి చెకోడీలు చేయడానికి చాలా కష్టమైపోతుంది. ఈ ఈ ప్రాసెస్లో చేయండి, మీకు చాలా అంటే బాగా కుదురుతుంది చెకోడీ అయితే. ఇలా అయిన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్నాం కదా, ఈ పప్పును కూడా వేరొక క్లాత్తో కూడా మంచిగా తుడిచేసి మొత్తం పొడి పొడిలాడుతున్న టైంలో పక్కన ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకుని ఇలా రోల్స్ లాగా చేసుకోవాలి. ఒక చిన్న బాల్ లాగా మనం చేసుకొని ఇలా రోల్ చేస్తే చెకోడీ అయిపోతుంది. నేను వీడియోలో చూపిస్తాను, అలా చేసుకోండి. ఈ వీడియోలో అయితే మా బావగారు చేశారు. మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారండి వంటల్లో అయితే కొన్ని కొన్ని వాటిల్లో. చూసారు కదా, ఇలా ఆ రోల్ అనేది ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఉండని తీసుకుని ఈవెన్గా మనం స్ప్రెడ్ చేస్తే మనకి ఈజీగా మంచిగా కాలుతాయండి. చూసారు కదా, ఆ పప్పులు కూడా దాని మీద వేసి మనం తర్వాతకైనా పెట్టొచ్చు, లేదంటే మనం ఇలా రోల్ చేసేటప్పుడైనా కానీ దాంతో పాటే రోల్ చేసేయచ్చు. ఇలా ఈజీగా అయిపోతుంది ఈ చెకోడీ అనేది. చూసారు కదా, ఇలా చేసుకుంటూ ఉండాలి మనము. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి ఏదైనా కానీ, అప్పుడు ఈక్వల్గా వస్తుంది.
నేను అన్నీ అయితే సేమ్ సైజ్ రావడం కోసం కొలిచి కొలిచి చేశాను ఈ ప్రాసెస్ అనేది. ఇలా పప్పులు వేసి కింద దాని మీద మనం మళ్ళీ దాన్ని ఒకసారి ఇలా ఇలా రోల్ చేస్తే అవి అనేవి దానికి స్టిక్ అయిపోతాయి పిండికి. లేదు మనకి అక్కడొకటి అక్కడొకటి అలా కావాలనుకుంటే మనం ఇలా రోల్ చేసుకుని రౌండ్గా చేసేసుకున్న తర్వాత కూడా మనం స్టిక్ చేయొచ్చు, ఏం ఊడిపోవు. ఇలా స్టిక్ చేసుకుంటే అలానే ఉండిపోతుందండి, ఏం ఊడిపోదు ఇదైతే. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అవి అన్నీ కూడా డీప్ ఆయిల్లో వేసుకొని మంచిగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసిన వెంటనే అయితే కూడా సెకండ్ సెకండ్ వైపుకి టర్న్ చేయకూడదు. టర్న్ చేస్తే ఏమవుతుందంటే ఇరిగిపోవడము, లేదంటే దానికి అంటి అతికించిన మనం పప్పులన్నీ కూడా ఊడిపోవడం అలా అనేది జరుగుతుంది. అలా కాకుండా జస్ట్ ఈ నురగ అనేది వస్తుంది కదా ఆయిల్లో, ఈ నురగ కొద్దిగా స్లో అయిన తర్వాత మనం టర్న్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పప్పు చెకోడీలు రెడీ అయిపోతాయండి. సేమ్ అయితే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మా పిల్లలకి నేను స్నాక్స్లోకి ఎక్కువ ఇవే పెడతాను, కానీ ఆయిల్ ఫుడ్ కాబట్టి రోజు అయితే నేను పెట్టాను. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్ని నాతో పంచుకోండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అలానే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.